హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. భ్రష్ట వశిష్ఠ, నీకు గర్వభంగమగు కాలమాసన్నమైనది. నీకు గర్వభంగమగు కాలమాసన్నమైనది. సర్వేశ్వర ధ్యాన నిష్ఠా గరిష్ఠుండైన నాకు నాడు సురసభలో ఆ వశిష్ఠుడు పలికిన పలుకులు ములుకులై నన్ను వేధించుచున్నవే. ఔరా వశిష్ఠ, చాలు నీ వాచాలత్వము. పాపాకరమగు మత్స్యలోకమున ఉక్కుపాలతో దుష్కర్మముల దారి తేరిన రాచకులంబునందు ఒక్కండు సత్యసంధుడు గలడని సిద్ధాంతీకరించుతున్నావా? తరతరముల నుండి అతని ఇంట పురోహితత్వము చెయ్యొచ్చు పొట్ట పోషించుకొనుచుందులక హరిశ్చంద్రునిపై నీకింత అభిమానం. విస్సన్న చెప్పినదే వేదమన్నట్లు నీవు చెప్పినదెల్ల వారు అంగీకరించురన్న దురభిమానము చేయగాబోలు. కాని దానికై అయిన దానికై అందరికంటే ముందుగా కాలు దువ్వుచున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కోవిదులకు అట్టి తపోధనుల చేత నిండియుండిన ఆ దేవసభ మధ్యమున త్రిలోకములు తన అరచేతి తిడుకొని సహస్ర నేత్రముల చేతను సమస్త లోక విషయములు కనిపెట్టుచు అన్నింటికీ సాక్షి భూతుండైన ఆ దేవేంద్రునితో అక్కరకు మాలిన పెద్దరకము పైన వేసుకుని ఇట్టి మృషాలాపములాడుటకు ఇప్పుడు నీ మెడ మీదకి ఏమి కత్తి వచ్చి పడనురా? ఎవరికి తెలియని ఆ హరిశ్చంద్రుని సత్య సంధత నీ ఒక్కనికి మాత్రమే తెలియటకు నీ ముఖమునని పొద్దు పొడిచినదా ఏమి? దుర్ఘటమైన కార్యక్రమము పైవేసుకున్నందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలయును. ఇందు నాకు జయమా లేక పరాజయమా అని ముందుగా యోచింపవలె. ఒకవేళ హరిశ్చంద్రుడు నా మాయాజాలమునందు పడక అబద్ధమాడకున్నను సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతును సంతసంబే నాకు జయమ్మగు. ఒకవేళ బొక్కెనా ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. అయినను విశ్వామిత్రుడనగు నాకు అపజయ భయమా? దివ్య తపశ్శక్తి త్రిశంకునందు మితియే సృష్టికి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మ పదము బ్రహ్మ పదము ఏ రాజర్షి సాధించే అట్టిత పోరాసి తలంప హాని గదవాటిల్లు జయారంభములు. కావున నేనిప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి యజ్ఞార్థమై కావలయు ధనము అడిగి ఆ ధనమును ఆ హరిశ్చంద్రుని వద్దనే భద్రపరిచి వచ్చేదా. ఓరి హరిశ్చంద్ర, హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. ఇంకా ఎట్లయినా ఆ హరిశ్చంద్రుని ఈ ఆశ్రమ ప్రాంతమునకు రప్పింపవలే. అందులకై ముందుగా క్రూర మృగములు సృష్టించదా. ఓం హ్రీం క్లీం ఓం నమః శివాయ. ఓ శివ శరభ శార్దూల మధ్యమ కల్లుగములారా, మీరు సస్యశ్యామలమైన హరిశ్చంద్రుని పరిపాలించు అయోధ్యకు పోయి అచ్చట పంట పొలములను, ప్రజలను, పశుపక్ష్యాదులను భయభ్రాంతులను చేయము. పొమ్ము పొమ్ము. ఇంకా నా ద్వితీయ కర్తవ్యము కాంతా కనకంబులకు లొంగని వాడు ఈ జగత్తునందు లేడు. అందులకై మతంగ కన్యను సృజించదా, ఆ హరిశ్చంద్రుని ఆకర్షించదా. ఓ హ్రీం క్లీం జై భవానీ.
పిలిపించిన కారణము
అమ్మాయి, హరిశ్చంద్రుడు సంచరించే ప్రాంతమునకు నీవు పోయి నీ గాన కళా రూప నైపుణ్యములతో అతనిని ఎట్లయినా వశపరుచుకోవలయను. ఏది నీ నాట్య కౌశలం ఒక్కసారి ప్రదర్శించదవా?
విజయీ భవ, శీఘ్రముగా పోయిరమ్ము.